Hi all, this is Neelu Addepalli. నేను మీ ముందుకు తీసుకొచ్చిన విషయం ఏంటంటే, ఇవాళ తెనాలి ఎడ్లలింగయ్య కాలనీలో జరిగిన దారుణం అండి ఇది. అసలు మన మధ్య ఇలాంటి వాళ్ళు ఉంటున్నారా, ఇలాంటి వాళ్ళ మధ్య మనం నివసిస్తున్నామా అని అంటేనే గుండెలు పగిలిపోయే నిజాలన్నమాట ఇవి. అసలు ఈ నిజాలు ఏంటంటే, రమణమ్మ అనే ఆమె, ఆమె కూతురు వెంకటేశ్వరి అనే ఆమె, ఇంకొక ఆమెతో రజని అనే ఆమెతో ముగ్గురు కలిసి ఇప్పటికి నాలుగు హత్యలు చేశారండి. మొగుడు పెళ్ళాల మధ్య పడకపోతే ఒక ఆయన్ని డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని వడ్డీకి డబ్బులు తీసుకొని ఆ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పనేసేసి ఒక ఆవిడ్ని, ఈ వాళ్ళ అత్తని, వాళ్ళ ఆస్తి కోసం అత్తని అండ్ వచ్చేసేపాటికి ఇంకొక ఆమెని తీసుకెళ్లిపోయి వేరే చోట కోరీలో పడి, మన జూన్ నెలలో జరిగింది ఇది, వేరే చోట కోరీలో ఆమెని ఆ, బీజర్లో సైనైడ్ కలిపి ఇచ్చేసేసి చంపేశారండి. ఈ- ఆ ఇప్పుడు ఈ త్రీ మంత్స్ తర్వాత వాళ్ళ కొడుకు వెళ్ళి ఏమీ తేలలేదు అని అడిగితే సీసీ కెమెరా ఆధారంగా వాళ్ళు ఆటోలో ఎక్కించుకెళ్లారు అని చెప్పని తెలిసిన తర్వాత వాళ్ళని విచారిస్తే తెలిసిన నిజాలు ఏంటంటే, నలుగురిని చంపేశాము ఇప్పుడు దాకా, ఇంకా మా లిస్టులో ముగ్గురున్నారు చంపడానికి అని. డబ్బులు తీసుకొని వడ్డీకి ఇవ్వకపోయింది కాక వాళ్ళని చంపేస్తున్నాడు, సైనైడ్ కలిపి చంపేస్తున్నారు. ఆమె అయితే ట్రైనింగ్ తీసుకుందంట, త్రీ మంత్స్ కొలంబియా వెళ్ళి ఎలా చంపాలి అని చెప్పి ట్రైనింగ్ తీసుకుందంట. ఆవిడ చార్టెడ్ అకౌంట్ అంట, వెంకటేశ్వరి అనే ఆవిడ. మనం ఇలాంటి మనుషుల మధ్య ఉన్నాం, జాగ్రత్తగా చూసుకొని అందరితో నడవండి దయచేసి.